శ్రీ గురుభ్యో నమః. SHRI R STUDIOS channel చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకు భగవంతుడంటే శ్రద్ధ ఉంది, భగవంతుడికి దగ్గర కావాలనే తపన ఉంది. మనలో దైవ సంబంధంగా బలాన్ని పెంపొందించుకోవాలనుకునే విషయంలో ఏదైతే ఆసక్తి ఉందో దాన్ని అనుసరించి మనకు కలిగేటువంటి అవకాశాలను, సందర్భాలను మనం గ్రహించి వాటికి అనుగుణంగా మన జన్మను ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం ఒక ప్రయాణంలో ఉన్నాం. ఇందులో భాగంగా మనం గ్రహించవలసిన విషయం ఏది, మనం సాధనకు అనుకూలమైనటువంటి విషయాలను తెలుసుకోవడం ద్వారా ఈ జ్ఞానం మనలను సాధకులను చేస్తుంది, మన లక్ష్యాన్ని పొందడానికి ఆనుకూల్యాన్ని ఇస్తుంది. ఇందులో భాగంగా శరణాగతి గురించి ఆ జ్ఞానాన్ని మనం తప్పనిసరిగా కలిగి ఉండాలి. శరణాగతి అంటే మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. భగవంతుడికి మన మనస్సును బుద్ధిని సమర్పించడమే శరణాగతి. దీని గురించే మనకు అమ్మవారు రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని బోధిస్తుంది. దండకారణ్యంలో ఉన్నటువంటి ఋషులు రాక్షసుల చేత బాధింపబడుతున్నారు. వాళ్ళ దగ్గర తపశ్శక్తి ఉంది, కానీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవట్లేదు. భగవంతుడి కోసమే నిరీక్షిస్తున్నారు. రక్షిష్యసీతి విశ్వాస. ఇప్పుడు భగవంతుడు మమ్మల్ని రక్షిస్తాడు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నారు వాళ్ళు. మేము భగవంతుడి యొక్క సొత్తు, భగవంతుడే మమ్మల్ని కాపాడాలి అని. అంటే యోగక్షేమం వహామ్యహం అన్నాడు కదా భగవంతుడు. మా యోగక్షేమాలను భగవంతుడు వహిస్తాడు అనే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వాళ్లే భక్తులు, శరణాగతులు. అట్లా ఋషులు రాక్షసుల చేత ఇబ్బంది పడుతూ హింసింపబడుతూ రాముడితో చెప్తున్నారు, ఏహి పశ్య శరీరాణి, మా శరీరాన్ని చూడవయ్యా, ఎన్ని విధాలుగా వాళ్ళు మమ్మల్ని హింసించారు అని. సరే, ఋషులను రాముడు కాపాడతానన్నాడు. వాళ్ళని రక్షిస్తానన్న ఆయన మాటను విని సీతాదేవి రాముణ్ణి అడుగుతోంది, రాక్షసులతో మీకు వైరం లేదు కదా, మరి వాళ్ళతో వైరాన్ని ఎందుకు కలిగి ఉంటున్నారు? ఋషులకు రాక్షసులకు వైరం ఉంది, కానీ మీకు రాక్షసులతో వైరం లేదు కదా, మీరెందుకు వాళ్ళతో వైరాన్ని కొని తెచ్చుకుంటున్నారు అని. దానికి రాముడు చెప్పిన మాట, అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సలక్ష్మణి నతు ప్రతిజ్ఞాం సంశ్రుత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. అవసరమైతే నా ప్రాణాలనైనా నేను పరిత్యజిస్తాను, నిన్ను లక్ష్మణుణ్ణి కూడా వదిలిపెడతాను, కానీ ఆ మహానుభావులకు ఇచ్చినటువంటి ప్రతిజ్ఞను నేను వదిలిపెట్టను. వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చానో ఆ మాటను నిలబెట్టుకుంటాను, వాళ్ళను కాపాడి తీరతాను అని భగవంతుడి యొక్క నిశ్చయాన్ని పరిశీలించిందామె. ఆయన ఎంత దృఢంగా ఎంత బలంగా వాళ్ళని కాపాడటానికి నిశ్చయించుకున్నాడో తెలుసుకోవాలనుకుంది. ఆయన త్వరపడి వాళ్ళని కాపాడాలి అనే సంకల్పాన్ని బలపరిచింది అమ్మవారు. ఆమె హృదయం కుదుటపడింది. అట్లానే సీతాదేవి రావణాసురుడితో చెప్తోంది లంకలో, అసందేశాత్తు రామస్య తపసశ్చానుపాలనాత్. అంటే రాముడు నాకు ఎలాంటి సందేశాన్ని పంపించలేదు రావణాసురుణ్ణి సంహరించమని. అంటే నిన్ను సంహరించమని రాముడు నాకేం సందేశాన్ని పంపించలేదు. అట్లానే తపసశ్చానుపాలనాత్, నేను శరణాగతి అనే తపస్సును చేస్తున్నాను, ఇందులో నన్ను నేను కాపాడుకోవటం అనే విషయం ఉండదు, భగవంతుడే నన్ను కాపాడుకుంటాడు అనే విశ్వాసం ఉంటుంది, ఆయనే నాకు రక్షకుడు. అందువలన నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస, ఒక క్షణకాలంలో నిన్ను భస్మం చేయగలను అవసరమైతే, కానీ ఈ కారణాల వలన నిన్నేమీ చేయట్లేదు, రాముడు చూసుకుంటాడు అని చెప్పి ఆమె రావణాసురుడితో చెప్తోంది. కాబట్టి శరణాగతి అనేది భగవంతుడి మీద ఎంత పరిపూర్ణమైన విశ్వాసం ఉంటుంది, భగవంతుడికి మనస్సును బుద్ధిని దగ్గర చేయడం అనే విషయానికి సంబంధించింది. అదే భగవంతుడు గొప్ప రహస్యంగా, అదే శాస్త్ర మర్మంగా, పరమధర్మంగా Bhagavadgita ద్వారా బోధించాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నారద భక్తి సూత్రాల్లో కూడా యోగక్షేమం త్యజతి, ఎవరైతే వాళ్ళ యోగక్షేమాలను వదిలిపెడతారో వాళ్ళ యోగక్షేమాలను భగవంతుడు వహిస్తాడు. వదిలిపెట్టటం అంటే భగవంతుడికి వదిలిపెట్టటం, భగవంతుడే మమ్మల్ని రక్షిస్తాడనే విశ్వాసాన్ని సంపూర్ణంగా కలిగి ఉండటం. దీనికే మన లోపల ఉన్నటువంటి భగవద్ విశ్వాసాన్ని అనుసరించి మనం ఎంత సాధన చేశాము, మనకు ఎంత శ్రద్ధ భగవంతుడి విషయంలో ఉంది అనేది తెలుస్తుంది. మన హృదయం నిర్మలమవుతున్న కొద్దీ భగవద్ విశ్వాసం బలపడుతుంది. గురు వేదాంత వాక్యేషు దృఢో విశ్వాస శ్రద్ధ అంటారు శంకరుల వారు. కాబట్టి గురువు యొక్క వచనం విషయంలో మనకెంత బలమైన విశ్వాసం ఉంటే, ఎంత దృఢమైన విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే అదే శ్రద్ధ. కాబట్టి శ్రద్ధయా లభతే జ్ఞానం. జ్ఞానం అనేది గురువు విషయంలో మనకుండే శ్రద్ధను అనుసరించి లభిస్తుంది.
ఈ జ్ఞానాన్ని మనం తప్పకుండా పొందాలి. భగవద్ విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. భగవత్ సంబంధమైన విషయాల్ని ఎంతగా మనం వింటూ ఉంటామో అంతగా మనలో ఆయన విషయంలో ఆభిముఖ్యం కూడా బలపడుతుంది, హృదయ శుద్ధి కూడా అవుతుంది. ఆవృత్తి రసకృదుపదేశాత్ అనే బ్రహ్మసూత్రం ద్వారా వ్యాసమహర్షి చెప్తున్నటువంటి విషయం, మనం సద్విషయాలను వినేటప్పుడు అన్ని సమయాలలో ఒకే విధమైనటువంటి శ్రద్ధను కలిగి ఉండం. ఒక్కొక్క సమయంలో మన శ్రద్ధలో మార్పు ఉంటూ ఉంటుంది. కాబట్టి ఒక విషయాన్ని పదే పదే వినడం వలన ఏ సమయంలో మనలో శ్రద్ధ బలీయంగా ఉంటుందో ఆ సమయంలో ఉన్న విన్న విషయాన్ని మనం మన నిశ్చయం దాకా తీసుకువెళ్ళి దాన్ని మన ఆచరణలో పెట్టుకొని పరమ లాభాన్ని పొందగలుగుతాం, శ్రేయస్సును సాధించగలుగుతాం. అందుకని చెప్పి సద్విషయాలను సదా వినాలి, సత్సంగ లాభాన్ని సదా పొందాలి. హరయే నమః, గురవే నమః.